నూట ముప్పై బాగుంది సార్, బాగుంది.
ఇరవై రూపాయలు వేసి మరి ఇరవై.
ఎంత? నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై ఎనిమిది, ఇన్నూరు, నూట యాభై, అరవై, డెబ్బై, ఎనభై, నూట ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై, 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 ఎనభై ఇద్దరు, నూట ఎనభై, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై, డెబ్బై, నూట డెబ్బై రూపాయలు, డెబ్బై, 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 నూట డెబ్బై, నూట డెబ్బై రూపాయలు. ఏ సోలపల్లి ఆనంద ఎనిమిది యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూరు రూపాయలు, నూరు జీవి, నూట యాభై, అరవై, డెబ్బై, ఎనభై, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు దోశ రూపాయలు, ఇన్నూరు, ఇన్నూరు, ఇద్దరు, ఇన్నూరు రూపాయలు తీర్చి. నూట యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఇన్నూరు, పది, ఇరవై, ముప్పై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై, నూట నలభై డి ముప్పై, నలభై, యాభై, అరవై, అరవై రూపాయలు, అరవై గోళీలు వాడాయి, అరవై, అరవై, అరవై ఎన్ని ఇంచులు ఆర్టీలు యాభై అరవై, డెబ్బై, తొంభై, నూరు, పది, నూరు, నూరు ఎనిమిదిలో నూట అరవై, డెబ్బై, ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు దోశ రూపాయలు, ఇన్నూరు, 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 ఇన్నూరు బిఎల్సి నూరు, నూరు రూపాయలు, నూరు, పది, ఇరవై, నూట నూట ఇరవై, ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, ఎనిమిది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, అరవై రూపాయలు కూర, ముప్పై, అరవై, డెబ్బై, ఎనభై, నూట ఎనభై రూపాయలు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై, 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 నూట ఎనభై పిఎల్సి ఎనభై కదరా, నూట ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై అస్సీ రూపాయి, నూట ఎనభై, ఎనభై ఎనిమిదిలో
ఏనా అర్థమై. ఏనా ఎస్ఆర్ఎం.
ఇరవై, ముప్పై, నలభై, నూట యాభై, అరవై, డెబ్బై, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై ఏళ్ళు నిమిషాలు నూట ఎనభై, నూట పది, ఇరవై, ముప్పై, నూట ముప్పై, నలభై, నూట నలభై, నలభై రూపాయలు, నలభై, నూట నలభై ఇద్దరు, నూట నలభై, నలభై వస్తాయి.